Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు బంధు నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతుల ఫోన్లకైతే మెసేజ్లు వస్తూ ఉన్నాయండి. ఇక రైతులకు డబ్బులు పడుతున్నట్లు మనకు మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఎవరు కూడా కంగారు పడొద్దు, మనకు డబ్బులు అయితే పడతాయని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక నిన్నటి వరకు చూసుకుంటే మనకు 2 ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక ఈరోజు 3 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఈ నేపథ్యంలో మనకు ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి, మనకు గతంలో అంటే ఇప్పటివరకు విడుదలైన డబ్బులు ఎవరికి పడకుండా ఉంటే వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో వచ్చే మరిన్ని పథకాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసమైతే రైతు బంధు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక గతంలో మనకు ఎకరానికి 2 సీజన్లకు సంబంధించి 10,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు తెలంగాణలో యాసంగి సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ యాసంగి సీజన్కి సంబంధించి మనకు యాసంగి డబ్బులను ఎకరానికి 5,000 రూపాయలు అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. తొలి రోజు చూసుకుంటే మనకు 0 ఎకరాల నుంచి కూడా 1 ఎకరం లోపు అంటే కుంటల భూమి ఉన్నా కూడా అంటే కుంటల భూమి ఉన్నా కూడా వారికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక నిన్నటి రోజున చూసుకుంటే మనకు 2 ఎకరాల లోపు వారికి డబ్బులు జమ కావడం జరిగింది. ఈ విధంగా రైతుల ఫోన్లకైతే మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు చూసుకుంటే మనకు 3 ఎకరాల పైన ఉన్న వారికి అయితే డబ్బులు పడుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేటివి చెక్ చేసుకోండి. మెసేజ్ రాకపోయినా కూడా బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు జమ అవుతుంది.